जो जॉइन नहीं है ट्वेंटी मेयर लेडीज़ पर अमगानी कुल लेडीज़ ने इनपैक गेट का चप्पल देखो तो मनेर का एक बार लोग जाते हैं उनका विवाही ये बुढ़िया संडे पंगा मैं फ़ोर्स वी फ़ाल्टी नहीं पाती

కెమెరా కెమెరా ఈ చూడరా మచిలీపట్నం నగరంలో మల్బార్ గోల్డ్ భారతదేశంలోనే మూడు వందల పైన షోరూమ్స్ ఉన్నాయి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో నలభై రెండు షోరూమ్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఇది పంతొమ్మిదో షోరూమ్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా శుభదినం మనస్ఫూర్తిగా వాళ్ళందరిని కూడా అభినందిస్తూ మల్బార్ టీమ్ని అదేవిధంగా దీన్ని కృషి చేసిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇవాళ మారుతున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరూ కూడా ఇదివరకైతే బంగారం ఇచ్చి వాళ్ళకి కావాల్సిన విధంగా వస్తువులు తయారు చేసేవారు టీమ్ డిజైన్స్ ఇచ్చేవాళ్ళు కానీ ఇప్పుడు మొత్తం కూడా రెడీమేడ్గా తీసుకోవడం డైమండ్స్ కానీ ఎక్కువ డైమండ్స్ కూడా ఇష్టపడతా ఉన్నారు కాబట్టి మారుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇలాంటి షోరూమ్స్కి చాలా ఆదరణ పెరిగింది అలాంటి షోరూమ్ మచ్చిపట్లో ఫస్ట్ ఇక్కడ రావడం అనేది చాలా వాళ్ళ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇవాళ బంగారపు ధర కూడా అది నేను చిన్నతనంలో చూసేవాడు వందల్లో ఉన్నది వేలల్లోకి వెళ్ళింది వేలల్లో లక్షల్లోకి వెళ్ళిపోతా కానీ ప్రజల్లో ఆదరణ అయితే బంగారానికి ఇంకా పెరుగుతానే ఉంది తప్ప తగ్గట్లేదు ఇవాళ మన భారతదేశంలో కూడా బంగారపు ఉత్పత్తిని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది మొన్ననే నేను హకీ గోల్డ్ మైన్స్ కూడా వెళ్ళి రావడం జరిగింది అక్కడ అసలు బంగారాన్ని ఎలా తీస్తారు ఏంటనేది ఒక చూసాం దాదాపు రెండు వేల మీటర్ల కింద అక్కడి నుంచి ఆ రోడ్లను పగలగొట్టి అక్కడి నుంచి వాటిని పైకి తీసుకొచ్చి క్రష్ చేసి మెత్తని దూది పౌడర్ లాగా దాన్ని తయారు చేసి దానిలోంచి వచ్చినటువంటిదే కలెక్ట్ చేసి దాని నుంచి కరగబెట్టి బంగారం తయారు చేసి అందుకనే దానికి చాలా అరుదుగా దొరికే కాబట్టి దానికి ఎక్కువ ఉంటుంది మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా మేము ఐడెంటిఫై చేసాం అటు కర్నూలులో ఆల్రెడీ ఒక ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు అట్లాగే అనంతపురం కానీ చిత్తూరు జిల్లాలో కూడా లైన్స్ ఉన్నాయి ఆ లైన్స్ని మేము మనల్ని ఐడెంటిఫై చేశారు దాని మీద కూడా ఇవాళ చాలామంది ముందుకు రావడానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం అలాగే అరుదైన క్రిటికల్ మినరల్స్ వాటి మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది దానికి కూడా ఒక అధ్యయనం చేస్తున్నాం ఈ రకంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక మినరల్ వెల్తీ స్టేట్గా చేయాలనేది మేము ఆలోచన చేస్తున్నాం మరి ఇలాంటి షోరూమ్స్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో చాలా అవసరం ప్రజలకు కూడా అందుబాటులో ఉండడం అవసరం ఎందుకంటే అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాల్లో మచిలీపట్నం ఇవాళ ప్రథమ స్థానంలో ఉంటుంది ఎందుకంటే ఇవాళ పోర్ట్ అవుతుంది పోర్టు ఆధారిత పరిశ్రమలు వస్తున్నాయి తద్వారా ఇక్కడ ఎక్కువ మందికి ఇక్కడికి జనాలు రావడానికి అవకాశం ఉంది అలాగే ఇక్కడ ఆదాయాలు కూడా పెరిగేదానికి అవకాశం ఉంది కాబట్టి దానికి తగిన విధంగా ఈ షోరూమ్స్ కూడా అవసరం ఉంటుంది ఇది నేను భావిస్తాను ఉన్నాడు ఇలాంటివి చాలా చూడండి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మల్బార్ గోల్డ్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాను